నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిన్న చింతకుంట మండలం అప్పంపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ నుంచి జి మధుసూదన్ రెడ్డి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నెల్లి పద్మా శ్రీనివాస్ రెడ్డి ఇంటింటికి వెళ్లి ఎన్నికల అధికారులు సూచించిన ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఆమె వెంట వార్డు మెంబర్లు కూడా తమ గుర్తులు తెలియజేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు.
ఎన్ఎస్టీవీ నుంచి వస్తున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి పద్మ శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థితో ముఖాముఖి చేస్తున్నాం.
మేము సర్పంచ్కు ఫస్ట్ టైం నిలబడుతున్నాం. నన్ను కాంగ్రెస్
మీ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి? ఎన్ని వార్డులలో గెలిచే అవకాశం ఉంది?
మా గ్రామంలో 10 వార్డులు ఉన్నాయి. ఒక వార్డు ఏకగ్రీవంకంగా ఎన్నికైంది. మిగతా ఫస్ట్ వార్డు, మిగతా అన్ని వార్డులు మాకు అనుకూలంగా సహకరిస్తామని అనుకుంటున్నాము.
మీరు కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు కదా, మొదటిసారిగా చేస్తున్నారా, ఎప్పుడైనా చేశారా?
మొదటిసారిగానే. ఇంతకుముందు మా మామయ్య 10 సంవత్సరాలు చేసిండు, 18 సంవత్సరాలు చేసిండు. మా భర్త కూడా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి 5 సంవత్సరాలు చేసిండు. తర్వాత నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థి.
మీరు గెలిచాక ఏమేమి చేయాలనుకుంటున్నారు? గ్రామం కోసం ఏమేమి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గ్రామం కోసం అయితే పేద ప్రజలకు పింఛన్లు, రోడ్ల నిర్మాణము, ఇండ్లు, డ్రైనేజీలు,
పింఛన్లు కానీ.
పింఛన్లు కానీ. నాది ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
నమస్కారం. ఇక్కడ మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీరు ఇక్కడికి మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు మరీ మరీ మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా ఇల్లు 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంది. మా నాన్నగారు 18 సంవత్సరాలు సర్పంచ్గా, నేను ఒక 5 సంవత్సరాలు సర్పంచ్గా, ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము మా గ్రామస్తులు నన్ను బలపరిచి ఇక్కడ ఈ పోరులో నిలబెట్టిండ్రు. తప్పకుండా ఎమ్మెల్యే గారి మాట నిలబెట్టి గెలుచుకొని వస్తాం. 10 వార్డులలో ఒక వార్డు ఇనానిమస్ అయింది. 9 వార్డులలో కూడా సాయశక్తుల ప్రయత్నం చేసి గెలుచుకుంటామని తెలియజేస్తున్నాను. నాకు ఇంతకుముందు కూడా రాజకీయ అనుభవం ఉంది. నేను 2 సార్లు ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ చేసిన, 2 సార్లు పిఎస్సిఎస్కు చేసిన, ఒకసారి సర్పంచ్కు చేసిన. మా గ్రామంలో బీదలను ఎవరు పట్టించుకున్నందుకు నేను ముందుకొచ్చి ఈసారి వారి కష్టాలు ఇది చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.